ఉంటాడో మీకు ఇక మిగిలినటువంటి జీవితాలన్నీ కూడా అట్లాగా ఉల్లాసంగా ఉత్సాహంగా ముందుకు వెళ్ళాలని అమ్మవారి యొక్క పాదాన్ని అతు బ్రహ్మయతి చక్రవర్తే బ్రహ్మయత్ కురుతే తాం ధికతాం తాం తాం లుపచుపతాళం నాదయతే. అమ్మవారు పాదపద్మాలు అనేటటువంటి పుష్పాన్ని పుష్పాన్ని ఆశ్రయించాలి మనం. ఎట్లాగా అంటే పుష్పం మీద ఉన్నటువంటి పుష్పములో ఉన్నటువంటి మకరందాన్ని స్వీకరించడానికి అంతా కూడా పుష్పాలం అయిపోవాలి, అంటే తుమ్మెదలం అయిపోవాలి. ఆ పుష్పం చుట్టూరు ఎట్లా తిరగాలి? శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అనేటటువంటి నామంతో ఝుంకారం చేస్తూ తిరిగినట్టు తిరిగి పదాలు అనేటటువంటి పద్మాన్ని చేరుకున్నట్లయితే ఏం కలుగుతుంది మనకి? జన్మ మృత్యు దాయిని. పుట్టేటప్పుడు ఏడుస్తూ పుట్టాము, ఏడిపించి పుట్టాము. తొమ్మిది నెలలు మోసినటువంటి తల్లి ఎంతో ఇంతమందిని నేను తయారు చేసుకున్నాను, ఇంత సంపద పోగు చేసుకున్నాను, ఈ చుట్టూ ఉన్నటువంటి వారిని ఏడిపిస్తూ పోతూ ఉన్నాడు. అంచేత రెండిటికి మధ్యలో ఏడవకుండా సంతోషంగా నేను అమ్మవారి యొక్క పాదాల దగ్గరికి చేరిపోవాలి అనేటటువంటి భావంతో మన మనుగడను సాగించుకోవాలి. కాబట్టి అట్లా సాగించుకున్నట్లయితే మన జన్మ ధన్యం అవుతుంది. అమ్మవారిని ఇప్పటి వరకు స్తుతి చేశారు, ఎంత అద్భుతం అండి. దానిలో ఒక్క నామం ఉందండి, మంగళాకృతి. ఏమండి, మనం కళ్ళు పాపం చేస్తూ ఉంటాయి, ముక్కు పాపం చేస్తూ ఉంటుంది, చెవులు పాపం చేస్తూ ఉంటాయి. కానీ అమ్మవారిని పొందాలి అంటే చక్కగా ఒకే నామం ఉంది, చెప్పి నేను ఆఫ్ చేస్తాను. ఏనన్నా పుణ్యశ్రవణ కీర్తన. పుణ్యము అని పుణ్యాన్ని శ్రవణం చేయాలి. ఏమిటి పుణ్యశ్రవణ కీర్తన అంటే? శ్రవణ కీర్తన అంటే ఏదో సరిపోయేది పాపం. వశిన్యాది వాగ్దేవతలు, హయగ్రీవుడు ఏమో వీళ్ళందరూ మహానుభావులు. శ్రవణ కీర్తన అంటే ఏదో వినేద్దాం అంటే మనమంతా కూడా అందరి గురించి వినేటటువంటి సోదంతా కూడా శ్రవణమే. కాబట్టి దాని గురించి ఇతరులకు చెప్పేదంతా మననమే. కానీ అట్లా అనలేదండి వారు. ఏమన్నారు? పుణ్యశ్రవణ కీర్తన అంటే సబ్బు ఎందుకు రాసుకుంటాం మనం, ఉపయోగిస్తాం. అదే రీతిగా అనేక జన్మల యొక్క పాపాన్ని తీసుకోవటం గురించి భగవన్నామం చెయ్యాలి. అందుచే చెప్పారు పుణ్య శ్రవణ అంటే భయంగా ఉంది. మా వాళ్ళందరూ చాలా భయపడ్డారు. అయ్యో వర్షం వచ్చిందనుకోండి సంప్రోక్షణ చెయ్యాలి అని. ఇందులో ఎక్కువ మంది మనం స్నానం చేస్తాం. స్నానం చేసిన తరువాత పూజా మందిరంలోకి వెళ్తాం. పూజా పూజా మందిరంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ నీళ్లు తీసుకొని అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వివా. ఏమండి ఇప్పుడే కదా తల స్నానం చేసాం, ఏమంటే ఇప్పుడే కదా మడి వస్త్రం కట్టుకున్నాం, ఇప్పుడే కదా పూజా మందిరంలోకి వెళ్ళాం, అంత మాత్రంలో వెంటనే మళ్ళీ అపవిత్ర పవిత్రోవా సర్వ ఎందుచేత చెప్పుకోవాలి? ఏమిటి పని? ఏమిటి ఇప్పటి వరకు స్నానం చేసాం, మడి వస్త్రం రాత్రి ఆరేసుకున్నటువంటి వస్త్రం తీసుకున్నాం, మళ్ళీ కట్టుకున్నాం, పూజ దీపం ధూపం నైవేద్యం అన్నీ పెట్టాం, మరి ఎందుకు అనుకోవాలి అంటే కరచరణాది ఇంద్రియాలు ఏవైతే స్థూలంగా ఉన్నాయో వాటితో కాకుండా మనస్సు ఉన్నదే, ఆ మనస్సుతో గమ్మున నీకు స్నానం అయిన తరువాత ఇంట్లో ఎవరి ఎందన్నా కోపం వచ్చింది అనుకోండి, ఒక మాట బయటికన్నా వారు ఒప్పుకోరు అని మనసులో తిట్టుకున్నాం అనుకోండి, అది అశుచి. అది కూడా పోగొట్టుకోవటం గురించి స్వామి ఇదిగో నీ సన్నిధిలో కూర్చున్నాను, ఈ మనస్సును కూడా స్థిరోభవ సుస్థిరోభవ అవకుంఠితోభవ, కుంఠితం అవ్వకూడదు, జారిపోకూడదు. నీ పాదాలని పట్టుకుంటామే, ఒక గమ్ము ఒక జిగురు వేసి ఒక వస్తువుని ఇంకొక వస్తువుతో కలిపినట్లయితే ఎట్లా జారిపోకుండా ఉంటుందో అట్లాగే నా మనస్సు నీ పాదాల నుండి జారిపోకుండా నన్ను అతుక్కుపోయేటట్టుగా నువ్వు చెయ్యి స్వామి. ఎంత బాగుందండి. కాబట్టి అట్లా చెయ్యమని మనకు చెప్తుందండి శాస్త్రం. అందుచేత మీరందరూ వచ్చారు. అమ్మ ఎంతో అనుగ్రహించింది, మీ అందరినీ శుద్ధి చేయటానికి వరుణుడిని పిలిచింది. ఎవరా వీళ్ళందరూ చెంబులో నీళ్ళే పోసుకుంటూ ఉంటారు కాబట్టి శివుడి యొక్క శిరస్సు మీద ఉన్నటువంటి గంగ ఉన్నదే, ఏమండి మా వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి సహస్రనేత్ర సహస్రాక్షి సహస్రపాత అని చెప్పినట్లుగా స్వామి యొక్క వెయ్యి పురుల నుండి వచ్చినటువంటి జలం గంగమ్మ తల్లి. ఎందుచేతంటే మనం గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి ఆ పేరే చెప్తున్నాం, కానీ ఆకాశగంగ మనల్ని శుద్ధి చేసింది. ఆకాశగంగ శుద్ధి చేసింది. అది మీ గొప్పతనం, మీ పుణ్యం. మేమే మళ్ళీ అమ్మవారి దగ్గరికి వెళ్ళి నేను నీళ్లు తీసుకువచ్చి ఆ మంత్రజలాన్ని మీ మీద ప్రోక్షణ చేయక్కర్లేదు. డైరెక్ట్గా అమ్మవారు అర్థిస్తే, స్వామివారు అనుగ్రహిస్తే గంగాదేవి మీ అందరి మీద వర్షించింది. అయినా కదలకుండా ఉన్నారు మీరు. కాబట్టి మీరందరూ ఇప్పుడు మనం కోరిన వెంటనే ఎన్నో కార్యక్రమాల్లో ఉండి కృష్ణాష్టమి కార్యక్రమాల్లో మరి ఏ చాలా బిజీగా ఉన్నా సరే ఎప్పుడైతే నేను అర్థించానమ్మా తప్పకుండా రావాలి, పిల్లలందరికీ ఆశీర్వాదం ఇవ్వాలి అనగానే మనకి దగ్గరే ఉన్నటువంటి నంబూరు ఖాళీ వనాలి వస్తాను స్వామి మర్చిపోతారు వంటలు ఎవరిని మర్చిపోకండి, కాసేపు మర్చిపోండి కానీ అందరినీ ఎప్పుడూ మర్చిపోవద్దు. కాబట్టి వారు చాలా బాగా చెప్తారు, అందంగా చెప్తారు, రసవత్తరంగా చెప్తారు, మనం తరించే మార్గాన్ని చెప్తారు. కాబట్టి మీరందరూ ధన్యులు. కొంచెం ఓపిక పట్టండి. మీరందరూ ఎంత లలితా సహస్రనామం చదివిన వాళ్ళ కోపం వచ్చిందంటే నేను నమ్మను. చదువుతూ ఉంటే కోపం వచ్చిందంటే నేను నమ్మనండి. అంటే వారు కోపం వచ్చింది అంటే ఎందుకు వస్తుందండి? నిష్క్రోధ క్రోధశమని, నిర్లోభ లోభన. ఇవి నిజమా అబద్ధమా? నిజమైతే కోపం రాకూడదు, నిజమైతే లోభం ఉండకూడదు. అది అబద్ధమైతేనే, అబద్ధమైనటువంటి అక్షరమైనా ఉండాలి, అబద్ధమైనటువంటి జీవితమైనా ఉండాలి. అక్షరం అబద్ధం కాదు. అక్షరము అంటే క్షరం కానిది, అది నాశ. మనకు అక్షరాభ్యాసం అని చేస్తారండి. అక్షరం అంటే ఏమిటి? నాశనము కానిటువంటి తత్వాన్ని తెలుసుకో అని చెప్తుంది శాస్త్రం. నాశనం అయ్యేదాన్ని నేర్చుకుంటున్నాడండి. చక్కెర, కందిపప్పు, పెసరపప్పు, వస్త్రము, ఈ అక్షరాల ద్వారా నేర్చుకున్నవి ఇవే. కాబట్టి అక్షరం ద్వారా నేర్చుకున్నది పరబ్రహ్మ. ఆ పరమాత్మ యొక్క తత్వాన్ని తెలుసుకోరా అని అక్షరాభ్యాసం చేస్తే మనం ఈ ప్రకృతి సంబంధమైనటువంటి వస్తువుల యొక్క నామాలు తెలుసుకుని అవి సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఆ స్థితిని అంతా తప్పించేస్తుందండి అమ్మవారు. అందుచేత మహాతల్లి పూజ్యురాలు మా అమ్మగారు ఇప్పుడు మాట్లాడతారు. ఆ తదుపరి మీరందరూ కూడా అమ్మా హాల్లో అటు మండపంలో ఇటు మండపంలో ఉన్నటువంటి వారు అన్ ఎవ్వరూ లేవద్దండి. మీరందరికీ సౌఖ్యవంతంగా ఉందండి. కాబట్టి ఇక్కడ ఎవరైతే బయట కూర్చున్నారో వారందరికీ ముందు చీరలు ఇవ్వటం జరుగుతుంది. వస్త్రం, అమ్మవారి యొక్క శేషవస్త్రాలు చక్కగా ఇవ్వటం, ఎవరైతే కార్డు ఉందో వారందరికీ ఇవ్వటం జరుగుతుందండి. ఒక్కరికి కూడా వదిలిపెట్టవలసినటువంటి అవసరం లేదు. ఒక క్యూ పద్ధతి ఉంటుంది. అది ఈ కార్యక్రమం అయిన తరువాత అందరూ చెప్తారు. మాతాజీ ఉపన్యాసం అవ్వాలి, అయిన తరువాత చెప్తారు. దీప జ్యోతి ప్రజ్వలనం చేస్తారు.